Ayyappa Ayyappa స్వామియే అయ్యప్ప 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 అయ్యప్ప.
Nandigama Ayyappa temple విగ్రహ ప్రతిష్ట ఉన్నందున మన శ్రీ సతీష్ నాయర్ గురుస్వామి గారు లేరు కాబట్టి ఎంతో బాధగా ఉంది. అదేవిధంగా మన అయ్యప్ప గురుస గురుస్వామి గారి శిష్యులు ఇంచుమించు ఒక పదివేల మంది ఉంటారు కాబట్టి అందరికీ బాధగా ఉంది. ఆయన కోరిక మేరకు గురుస్వామి గారు మేమందరం ఏమనుకుంటున్నామంటే గురుస్వామి గారు ఇప్పుడు పైననే ఉండి మమ్మల్ని అందరికీ చూపించి నడిపిస్తున్నాడు కాబట్టి మేమందరికి ఆయన ఆయన దీవెనలు ఉన్నాయి. అదేవిధంగా ఆయన కోరిక మేమందరము అందరం కలిసికట్టుగా, ఒక్కరిని కాకుండా అందరు కలిసికట్టుగా గురుస్వామికి ఆయన మన మనశ్శాంతి ఉండాలని, ఆయన స్వర్గంలో ఉన్నాడు కాబట్టి ఆయనకు మనశ్శాంతి ఉండాలని అందరము శిష్యులము కలిసికట్టుగా అందరము విభేదాలు లేకుండా నందిగామ అయ్యప్ప టెంపుల్ చుట్టుపక్కల అందరూ జడ్చర్ల, shadnagar, చేవెళ్ళ అందరి నియోజకవర్గాల నుంచి మినిమం ఒక పదివేల మంది గురుస్వామి శిష్యులు ఉన్నారు కాబట్టి పదివేల పైనే ఉన్నారు. ఆ పదివేల ఒక చెప్పలేనంత మంది ఉన్నారు కాబట్టి ఆయన ఆయన మనశ్శాంతి కలగాలంటే ఈ పునర్ప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి ఆ రోజు మేము ఆయన గురుస్వామి గారు రాత్రి మూడున్నర గంటలకు స్వామి పలానా రోజు మంచి రోజు ఉన్నది కాబట్టి ఒక టెంకాయ ఒక రూపాయి లేని టైంలో గురుస్వామి గారు ఈ రోజు దర్శ అందరికి కమిటీకి చెప్పిండు కాబట్టి మూడున్నర టైంకు మంచి ముహూర్తం చూసి ఆ రోజు స్టార్ట్ చేసినాం. ఆ రోజు ఒక రూపాయి కూడా కమిటీలు లేవు కాబట్టి ఆ అయ్యప్ప దీవెనలతో, గురుస్వామి దీవెనలతో చాలా రోజు పొద్దుగాల పూట కూడా దర్శన స్వామి ఏం పని జరుగుతుంది, ఏం పని జరుగుతుందా, ఈ పని జరిగినాకనే ఆయన మనశ్శాంతిగా అన్నం తినేటోడు స్వామి గురుస్వామి. అదేవిధంగా ఈరోజు మనం అందరూ భక్తులు నేనిస్తాము నేనిస్తామని ఆయన ఆయన గురుస్వామి శిష్యులు అందరూ మేం చేస్తాం మేం చేస్తామని అన్నందుకే ఇంతగా బాగుంది, ఇంత ఘనంగా అయింది టెంపుల్. చుట్టుపక్కల ఎక్కడ లేకుండా కూడా ఈ అయ్యప్ప టెంపుల్ శ్రీ సతీష్ నాయర్ గురుస్వామి మేరకు ఇలా పునర్ పునర్ప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి అందరికీ సంతోషంగా ఉంది. పునర్ప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి సంతోషంగా ఉంది. కానీ మనుషులందరికీ బాధ ఒకటి ఉన్నది, గురుస్వామి లేరు కాబట్టి అందరూ మనుషులు చెప్పుకోలేకపోతున్నారు కాబట్టి చాలా బాధగా ఉంది. ఆయన కోరిక మేము ఆల్రెడీ ఆ గురుస్వామి గారు మా పైననే ఉన్నారు, మమ్మల్ని చూస్తున్నారు కాబట్టి అందుకోసంగా మేము అందరం చూసి పునర్ప్రతిష్ఠ ఈ విగ్రహ పునర్ప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి అందరికి సంతోషంగా ఉంది. అందరు చుట్టుపక్కల వాళ్ళు కూడా ఈ పునర్ప్రతిష్టకు అందరూ దిగ్విజయంగా చేయగలరని మనవి.
అయ్యప్ప స్వామి ఆలయ పునఃప్రతిష్టలో భాగంగా ఈరోజు విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. కేరళ నుంచి మెయిన్ స్వాములందరూ వచ్చారు. ఇక్కడ పూజా కార్యక్రమాలు అత్యద్భుతంగా నిర్వహిస్తున్నారు. దీనికి ఆలయ కమిటీ, అయ్యప్ప ఆలయ కమిటీ సభ్యులు మరియు పెద్దలందరూ దాతల సహకారంతో చాలా అద్భుతంగా నిర్మాణం చేయడం జరిగింది. అలాగే సతీష్ నాయర్ గురుస్వామి గారి జ్ఞాపకార్థం వాళ్ళ కళా సౌధమైన ఈ టెంపుల్ను నిర్మించడం జరిగింది. కాబట్టి భక్తులు ఈరోజు అధిక సంఖ్యలో పాల్గొంటారు. మంచి పూజా కార్యక్రమాలు అంటే జీవితంలో ఒక్కసారి కూడా అంటే ఒక్కసారైనా సరే ఇటువంటి పునఃప్రతిష్టలో పాల్పంచుకోవడం మా పూర్వజన్మ సుకృతం. అందరికీ ధన్యవాదాలు.
నందిగామ మండల కేంద్రంలో అయ్యప్ప స్వామి అయ్యప్ప టెంపుల్ దగ్గర మరి నందిగామలో పెద్ద ఎత్తున అయ్యప్ప స్వామి ప్రతిష్ట పునర్నిర్మాణం చేస్తూ ఉంటూ చేసుకుంటూ చాలా సంతోషం. ఈరోజు నందిగామ మండలంలో అయ్యప్ప టెంపుల్ అంటే పవిత్రమైన టెంపుల్. మరి ముఖ్యంగా మరి సతీష్ నాయుడు గురుస్వామి గారు మరి బాధాకరం. అదేవిధంగా ఈరోజు అందరూ ముందుకు వచ్చి విరాలు కూడా మరి అయ్యప్ప టెంపుల్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా రా మన తెలంగాణ రాష్ట్రంలోనూ స్వామి గుడి స్వామి అభిమానులు గురుస్వాములు కూడా చాలామంది వస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా ప్రతి ఒక్కరూ మరి ఈ ప్రతిష్టకు పునరి నిర్మాణ ప్రతిష్టకు పెద్ద ఎత్తున అందరూ రావాలి, అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ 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 సతీశన్ నాయర్ గురుస్వామి గారి శిష్యులమైన మేము
స్వామి.
ఆయన శిష్యులమైనందుకు మా జీవితమే ధన్యమైందని భావించే మేము మాలధారణ ఆయన చేయి మీద చేసుకొని ఈరోజు ముప్పై ముప్పై రెండు సంవత్సరాల నుంచి మాలధారణ చేస్తూ
స్వామి ఒక్క నిమిషం స్వామి ఎక్కడే స్వామి స్వామి ఇక్కడ స్వామి ఇక్కడ
ఈ కొత్తూరు అయ్యప్ప స్వామి టెంపుల్ తోటి చాలా అనుబంధం ఉంటుంది స్వామి మాకు. మన పేరు శ్యామ్ కుమార్ గౌడ్, నేను శంషాబాద్ వాస్తవ్యులను. గురువు గారు ఆయన ఇచ్చే సందేశం కానీ, ఆయన చెప్పే మాటలు కానీ, ఆయన చెప్పే వాక్యాలు కానీ విన్న ఒక్కసారి కూడా ఏ శిష్యునికైనా అది జీవితాంతం ఉపయోగపడే విధంగా ఉంటుంది స్వామి. మార్గం కానీ నిర్దర్ నిర్దేశం కానీ ఆయనది చాలా బాగుంటుంది స్వామి. ఆయన లేనందుకు మాకు ఈరోజు కంటతడి మాత్రమే తక్కువ, కానీ ఆయన సంకల్ప బలం చాలా గొప్పది. లక్షల మంది భక్తులు అంటే కుటుంబాలు, ఒక నాలుగు నిరో నియోజకవర్గాలు, ఐదు నియోజకవర్గాలు అని చెప్పుకోవడం తక్కువ. సికింద్రాబాద్లో ఉన్న మెట్టుగూడ అయ్యప్ప దేవాలయం తర్వాత ఇక్కడ కొత్తూరులో అయ్యప్ప స్వామిని గుడి కట్టియడం అనేది ఆయన సంకల్పం, ఆయన శిష్యులమైన గొప్పతనం. అయ్యప్ప అంటేనే మాకు సతీశన్ నాయర్ గురుస్వామి గారు ఎల్లవేళలా గుడి మాకు అందించి గుడిలో దేవుణ్ణి అందించండు, కానీ మా మనసులో ఉన్న గుడిలో లక్షల మంది అయ్యప్ప భక్తులకు మా సతీశన్ నాయర్ గురుస్వామి గారు ఎల్లవేళలా ఉంటాడు స్వామి. ఈరోజు ఈ ప్రజలు కానీ ఆయన ఆశీస్సులు కానీ, ఆయన ఆశీస్సుల వల్ల మేము మామూలు స్థితి నుంచి కూడా మంచి ఆర్థికంగా కానీ ఆయన దీపారాధన చేయడం మా ఇళ్ళల్లో మాకు ఒక పెద్ద భాగ్యం స్వామి. ఇది ఎన్నటికీ మర్చిపోనిది, మరపురానిది. ఇలాంటి గురువును మేము లేడు అనే మా అనుకోవడం చాలా బాధాకరమైన విషయం. మా యందు, మా గుండెలో, మా మనసులో ఎప్పటికి ఉంటాడు స్వామి. స్వామియే శరణమయ్యప్ప. ఈ పునఃప్రతిష్ఠ సంబంధించినంత వరకు స్వామి ప్రతి భక్తులు, ప్రతి ఈ ఐదు మా శంష రంగారెడ్డి జిల్లాకు సంబంధించినంత వరకు ప్రతి భక్తులు, ప్రతి ఒక్కరూ వాళ్ళ శ్రేయోభిలాషి, మా శ్రీ గుడికి సంబంధించిన శ్రేయోభిలాషులు వాళ్ళ సహాయ సహకారాలు చాలా ఉన్నాయి స్వామి. వాళ్ళ ఆశీస్సుల వల్ల, ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సుల వల్ల ఈరోజు రాజీవ్ కాంటర్ రాజీవ్ అయ్యర్ కాంటర్ తాంతరి స్వామి గారు వచ్చారు. వాళ్ళ వాళ్ళ చేతుల మీదుగా ఈ పునఃప్రతిష్ఠ జరుగుతుంది స్వామి. దీనివల్ల మా అందరికీ మంచి జరగాలని, మా గురువు గారు స్వర్గలోకంలో ఉన్న మా గురువు గారు మమ్మల్ని ఆశీర్వదించాలని, ఆశీస్సులు ఉండాలని కోరుతూ స్వామి శ్రీ శ్రీ సతీశన్ నాయర్ గురుస్వామి దైవమే స్వామి శరణం స్వామి.
అన్న స్వామి
గ్రామంలో
శ్రీ అయ్యప్ప స్వామి దేవా దేవాలయం పునర్నిర్మాణం జరగడం జరిగింది. మన గురుస్వామి సతీష్ నాయర్ గురుస్వామి కన్న కలలు ఈరోజు నెరవేర నెరవేరబోతున్నాయి. గురుస్వామి ఎక్కడున్నా అతని ఆత్మ ఈ టెంపుల్పై చూసి ఎంతో ఆనందించాలని కోరుకుంటూ ఈ నందిగామ అయ్యప్ప టెంపుల్ నిర్మాణానికి ముందుకొచ్చి దాతలు గురుస్వామి ఎవరిని అడుగుతాళ్ళు కాదనకుండా గురుస్వామి ఆశించింది తక్కువైతే అతను ఆశించిన దానికన్నా రెట్టింపు ఉత్సాహంతో విరాళాలు ఇచ్చి భక్తులు ఎంతో అద్భుతంగా అయ్యప్ప టెంపుల్ నిర్మించడం జరిగింది. ఈ అయ్యప్ప టెంపుల్ ఈరోజు విగ్రహ ప్రతిష్టలకు తంత్రి స్వామి చే కేరళ శబరిమల అయ్యప్ప స్వామి తంత్రి స్వామి చే పునర్నిర్మాణం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన భక్తులకు, సహకరించిన విరాళ దాతలకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం పది పదిన్నరకి విగ్రహ ప్రతిష్టలు ఉంటాయి కనుక అందరూ భక్తులు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఆల్రెడీ వాళ్లకు తీర్థప్రసాదాలు, భోజనం సదుపాయాలు కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమాలకు సహకరించిన అయ్యప్ప ఆలయ కమిటీకి, అలాగే దాతలకి, గ్రామ ప్రజలకి, అయ్యప్ప భక్తులకి, సతీష్ నాయర్ గురుస్వామి శిష్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సతీష్ నాయర్ గురుస్వామి గారి కలలు సాకారమవుతున్న వేళ అందరి దాతల సహకారంతో ఇవాళ పునర్ని నిర్మించడం జరిగింది. పునఃప్రతిష్ఠ జరుగుతున్నది మా అయ్యప్ప గుడి నందిగామ. ఈ గుడికి సహకరించిన భక్తులు, దాతలందరికీ కూడా నా నా నమస్కారాలు. మా ఈ మేము పూర్వజన్మ సుకృతంగా ఈ గుడికి చైర్మన్గా ఉండడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఈ మాకు సహకరించిన దాతలందరికీ కూడా పాదాభివందనాలు తెలుపుతూ మేము ఈరోజు భక్తులందరికీ కూడా అన్నద అన్నప్రసాదాలు అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. పదిన్నరకు మన గుడి పునర్ప్రతిష్ఠ జరుగుతున్నది. భక్తులందరూ సహకరించిన దాతలందరూ మనకు అయ్యప్ప భక్తులు మరియు గ్రామ గ్రామాల నుంచి వచ్చిన అయ్యప్ప భక్తులందరికీ కూడా పాదాభివందనాలు తెలుపుతూ నమస్కరి నమస్కరించి ముగిస్తున్నాను.
ఈరోజు
ఆ సిలిండర్ కూడా.
కీర్తిశేషులు సతీష్ నాయర్ గురుస్వామి సంకల్పం సిద్ధించిన రోజు. ఆయన చాలా కాలం నుండి కలలు కన్నా ఈ దేవాలయం నిర్మించడం, అదేవిధంగా అయ్యప్ప స్వామి విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరగడం అందరి ఈ గ్రామ ప్రజలందరికీ, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరి ఒక కళ నెరవేరిన రోజు. ఈరోజు మనమందరం కలిసి ఈ విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని అందరి దాతల సహకారంతో, నిర్వాహకుల సహకారంతో, అదేవిధంగా ఆలయ కమిటీ సభ్యుల సహకారంతో పూర్తిగా విజయ విజయవంతం చేసుకొని మన ఈ అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు, ఆశీర్వాదు ఆశీర్వాదాలు మన ఈ చుట్టుపక్కల గ్రామాలపైన, అదేవిధంగా నందిగాం, కొత్తూరు ఉమ్మడి మండలాల ప్రజలపైన ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
సతీష్ నాయర్.
స్వామి ఎన్నో రోజుల నుంచి కంటున్న ఈ కళ ఈ రోజుకు నెరవేరుస్తుంది కాబట్టి సంతోషిస్తున్నా. ప్రతి అయ్యప్ప స్వామి భక్తుడికి నా పాదాభివందనాలు. అందరు కష్టపడి ఆలయ కమిటీ స్వాములు, కమిటీ మెంబర్సు, గ్రామ ప్రజలు, మండల పెద్దలు అందరు కలిసి దీన్ని కృషితోని కార్యక్రమాన్ని జయవంతం విజయవంతం చేస్తున్నారని అందరికీ నా ధన్యవాదాలు చెప్తూ సంతోషిస్తున్నా.
ముందుగా ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు అయ్యప్ప విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి వచ్చేసినటువంటి భక్తులకి మరియు పెద్దలు నవీన్ రెడ్డి గారికి మరియు మామిడి జనార్దన్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, ముందుగా గురుస్వామి గారైన సతీష్ నాయర్ గారికి పాదాభివందన తెలియజేస్తూ, ఆయన కళ ఇది గుడి కట్టాలని, ఆ కళ ఈరోజు నెరవేరింది. దాతల సహకారంతో మరియు జనార్దన్ రెడ్డి అన్న గారి గ్రూపు అయ్యప్ప విగ్రహ ప్రతిష్ఠ ఈరోజు ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి అన్న గారి గాలిగోపురం నిర్మాణం కొరకు స్వామి కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. ఎంతోమంది ఇది ఒక కళ, గురుస్వామిది కళ, ఇది గుడి కట్టాలని స్వామి ఎన్ని సంవత్సరాల నుంచి ఒక ఉండే, కానీ ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఈరోజు మనలో స్వామి లేకపోవడం అది చాలా బాధాకరం. స్వామి కళ నెరవేరినందుకు భక్తులందరికీ మరియు దాతలందరికీ పాదాభివందన తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో అందరూ పాలు పంచుకోవాలని, అలాగే తొమ్మిదిన్నరకు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమం తర్వాత విగ్రహ ప్రతిష్ఠ తర్వాత అందరూ దేవతలు దేవుళ్ళని అందరినీ దర్శించుకొని సో ఆ స్వామి కృప కృప అందరూ పొందాలని కోరుతూ, మధ్యాహ్నం భోజనాలు ఉన్నాయి, ఆ భోజనాలు చేసుకొని అందరూ దేవుని దయ అందరూ ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు నందిగామ మండలం నందిగామ గ్రామ పంచాయతీలో అయ్యప్ప స్వామి పునర్నిర్మాణ కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చిన సతీష్ నాయక్ గురుస్వామి గారికి నా ధ ధన్యవాదాలు. ఈ గుడి నిర్మాణానికి మాకు అవకాశం దొరికినందుకు ఈ జన్మలో మేము ఒక పుణ్యం చేసుకున్నామని భావిస్తున్నాము. ఈ గుడి నిర్మాణం అనేది సతీష్ నాయక్ స్వామి ఒక కళ. ఆ స్వామి ఎక్కడున్నా ఏమున్నా మా అందరిని ఆశీర్వదించాలి. ఆయన భక్తులను, ఈ ఆయన ఒక శిష్యులను, ఈ మన మన ఈ ఈ నందిగామ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా రంగ కానీ మహబూబ్నగర్ జిల్లాలో కానీ ఆయన భక్తులు సేవ ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ ఎక్కడున్నా చూసి ఏ విధంగా నన్ను ఎవరు పిలవలేదు అనకుండా ఈరోజు కార్యక్రమంలో పాల్గొంటే సతీష్ నాయక్ గురుస్వామి గారి ఆత్మ శాంతిస్తుంది. ఎందుకంటే స్వామికి ఈడ గుడి నిర్మాణం చేయాలని మంచి పెద్ద కోరిక. మమ్మలను స్వామి మమ్మల్ని పిలిచి, స్వామి మీరు మాకు స్వాములు పిలిచి ఇట్లా మీరు గుడి నిర్మాణంలో పాల్గొంటారంటే, స్వామి మీరు ఏది చెప్తే మేము అది చేస్తామని చెప్తే, స్వామి మీ మీ మీకు ఎంత అయితే వసతి ఉంటే అంత చేయండి అని మమ్మల్ని ఒక తొందర పెట్టకుండా మీ ధైర్యం మీకు ఎంత అయితే వీలైతే అంత రండి అని అన్నాడు. కానీ స్వామి ఆశీస్సులతోటి భగవంతుడు మాకు ఎంత అవకాశం ఇచ్చినందుకు మేమైతే దీనికి సతీష్ నాయక్ గురుస్వామికి మా మనస్ఫూర్తిగా హృదయంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ఎక్కడున్నా సతీష్ నాయక్ గురుస్వాములు స్వామి శిష్యులు కానీ భక్తులు కానీ అందరు వచ్చి దర్శనం చేసుకుంటే స్వామి చాలా సంతోషపడతాడు. మన నందిగామ అయ్యప్ప స్వామి టెంపుల్ పవిత్రత పవర్ అనేది నిజంగా కూడా సేవ చేసుకున్న వాళ్ళకు తెలుస్తుంది దాని గురించి. నేను సతీష్ నాయక్ గురుస్వామితోటి పన్నెండు సంవత్సరాల కింద ఒకసారి మాలేసుకున్నా. భగవంతుడు ఈరోజు మమ్మల్ని పన్నెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ సేవ చేసుకోనికి ఈరోజు మాలేపించిండు. ఆ స్వామి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి అందరూ ఆ స్వామి మాట తీసేయకుండా అందరు సేవ చేసుకొని అందరు దర్శనం చేసుకొని ఈ గుడి పునర్నిర్మాణ కార్యక్రమంలో పాల్గొనాలని నేను కోరుతున్నాను. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. అందరు రావాలి అని నేను కోరుకొని నేను సెలవు తీసుకుంటున్నాను.
అన్న స్వామి ఒక గ్రూప్ ఫోటో, అన్న స్వామి ఒక గ్రూప్ ఫోటో, స్వామి అందరూ ఒక.